మోర్తాడ్ మండల కేంద్రంలో తెలంగాణ ఎరకల గిరిజన హక్కుల పోరాట సాధన సమితి కుర్రు యొక్క స- సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మండల కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క మోర్తాడ్ మండలంలోని వివిధ గ్రామాలకు చెందినటువంటి కుర్రు సోదరులందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి ఒకే ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఏకలవ్య కమిషన్ ఏదైతే ఏర్పాటు చేశారో దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాము. అదే సందర్భంలో ఏకలవ్య కమిషన్ కు కార్పొరేషన్ కు తక్షణం పాలక వర్గాన్ని నియమించాలని, పాలక వర్గాన్ని నియమించి ఒక వెయ్యి కోట్లు నిధులు మంజూరు చేసి ఎరకల గిరిజనులను ఆదుకోవాలని మేము చేస్తా ఉన్నాము, చెప్తా ఉన్నాము. ఎన్నో ఏళ్లుగా ఎదురు ఎదురు చూసినటువంటి, ముప్పై సంవత్సరాలుగా ఎదురు చూసినటువంటి సుప్రీంకోర్టు తీర్పుతో మాదిగలకు ఇవాళ ఎస్సీ వర్గీకరణ జరిగింది. అదే సుప్రీంకోర్టు ఎస్టీలో కూడా వర్గీకరణ చేయమన్నది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి గారితో మా యొక్క విన్నపము, ఎస్టీలో కూడా వర్గీకరణ చేసి ఎరకల గిరిజనులను ఆదుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాము. ఎందుకంటే రెక్కాడని డొక్క నిండినటువంటి ఎరకల గిరిజనులు నిత్యం ఎన్నో బాధలతోని తలమునకలై ఇవాళ బాధపడతా ఉన్నారు. అలాంటి ఎరకల గిరిజనులను ఆదుకోవడానికి తక్షణము రేవంత్ రెడ్డి గారు స్పందించి తక్షణమే ఏకలవ్య కార్పొరేషన్ కు పాలకవర్గాన్ని నియమించి ఇవాళ ఎన్నో ఏళ్లుగా గత ప్రభుత్వం కూడా సొసైటీలు ఏర్పాటు చేసి ఎరకల గిరిజనులను ఆదుకోవాలని ప్రయత్నం చేసి చివరి వరకు ఒక్క డబ్బు కూడా ఒక పైసా కూడా ఇవ్వకుండా పోయింది. అలా కాకుండా రేవంత్ రెడ్డి గారు తక్షణం ఎరకల గిరిజనులను ఆదుకోవడానికి ముందుకొచ్చి మా యొక్క ఎరకల గిరిజనులకు కూడా దైవంగా వర్ధిల్లాలని, ఎస్టీలో వర్గీకరణ చేసి ఆదుకోవాలని సందర్భంగా మేము ముఖ్యమంత్రి గారితో విన్నవించుకుంటూ ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది.